Hello teachers, understanding and fluency with big numbers math కోర్సుకు స్వాగతం. మాడ్యూల్ 2లో ఫ్రాక్షన్స్ అండ్ డెసిమల్స్ యూనిట్లలోని ముఖ్యమైన కాన్సెప్ట్స్ గురించి ఈ రోజుటి కోర్సులో మనం చర్చిద్దాం. ఐదవ యూనిట్ అయిన ఫ్రాక్షన్స్తో మొదలు పెడదాం. ఇందులో ఫ్రాక్షన్స్ యొక్క విభిన్న రకాల అర్థాలను ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం. మొదటిది పార్ట్ హోల్ కన్స్ట్రక్ట్. ఇక్కడ డినామినేటర్లో సంఖ్య యొక్క సమాన భాగాలని మొత్తంగా చూపుతుంది మరియు ఆ భాగాలలో ఎన్ని భాగాలు చేర్చబడ్డాయి అనేది పర్టికులర్ ఫ్రాక్షన్ ద్వారా న్యూమరేటర్లో చూపిస్తుంది. రెండవది మెజర్మెంట్. ఇందులో లెంత్ని గుర్తించే మెజర్మెంట్ గురించి ఉంటుంది మరియు ఆ మెజర్మెంట్ను ఒక వస్తువు యొక్క లెంత్ తెలుసుకోవడానికి ఉపయోగించబడుతుంది. మూడవది డివిజన్. ఇందులో మొత్తంలోని భాగం కాకుండా మొత్తాన్ని ఈక్వల్ సైజ్డ్ గ్రూప్స్గా విభజిస్తాము. నాలుగవది ఆపరేషన్. ఒక ఆపరేషన్ను సూచించడానికి ఫ్రాక్షన్ని ఉపయోగించవచ్చు. చిత్రంలో చూపించిన విధంగా ఫ్రాక్షన్ని డివిజన్గా సూచిస్తాము. ఫ్రాక్షన్ను సూచించే చివరి మార్గం నిష్పత్తి రూపంలో ఉంటుంది. సమస్యలు మరియు సందర్భాలకు సంబంధించి అన్ని అర్థాలు ఉపయోగించడం ద్వారా విద్యార్థులకు ఫ్రాక్షన్స్ పై పూర్తి అవగాహన పెంపొందించడానికి సహాయపడుతుంది. ఫ్రాక్షన్స్ను వివిధ నమూనాల ద్వారా బోధించవచ్చు. ఇప్పుడు వాటి గురించి చర్చిద్దాం. మొదటిది ఏరియా మోడల్. ఇక్కడ మనము మొత్తం ఏరియాను సమాన భాగాలుగా విభజిస్తాము. రెండవది లెంత్ మోడల్. దీనిని నంబర్ లైన్ మోడల్ అని కూడా పిలుస్తారు. ఇది లెంత్ లేదా మెజర్మెంట్ను కంపేర్ చేస్తుంది. మూడవది సెట్ మోడల్. ఇది ఫ్రాక్షన్స్ని సెట్ ఆఫ్ ఆబ్జెక్ట్స్ యొక్క భాగంగా సూచిస్తుంది. ఇక మనము తరగతిలో ఉపయోగించే వివిధ ప్రణాళికల ద్వారా విద్యార్థులకు ఫ్రాక్షన్స్ పై అవగాహనను పెంపొందించడానికి ముందుకు వెళ్దాం. విభజన అంటే ఆకారాన్ని ఈక్వల్ సైజ్డ్ పార్ట్స్గా విభజించడం. విభజన కృత్యాలు ఈక్వల్ పార్ట్స్ను వివిధ మార్గాలలో దృశ్యమానం చేయడానికి ఉపయోగించవచ్చు. రెండవది ఇటరేషన్. అంటే సమాన భాగాలను కలిపి మొత్తాన్ని ఏర్పరచడం. భాగాలు మరియు మొత్తం మధ్య సంబంధాన్ని గ్రహించడానికి ఇటరేషన్ ఎక్సర్సైజెస్ను ఉపయోగించవచ్చు.
మూడవది షేర్ ఈక్వల్లీ. ఈక్వల్ షేరింగ్ అనేది ఫ్రాక్షనల్ అమౌంట్స్గా ప్రవేశపెట్టడానికి పూర్తి సంఖ్యా జ్ఞానాన్ని పెంపొందించేందుకు ఒక మార్గం. ఇప్పుడు మనము డిఫరెంట్ సైజ్డ్ ఫ్రాక్షనల్ పార్ట్స్ని ఉపయోగించడం ద్వారా ఒకే మొత్తాన్ని వివరించే మార్గాలను సూచించే ఈక్వలెంట్ ఫ్రాక్షన్స్ను చూద్దాము. తదుపరిది కంపేరింగ్ ఫ్రాక్షన్స్. ఫ్రాక్షన్స్ మధ్య కంపేర్ చేయడానికి అనుమతించడం ద్వారా రిలేటివ్ సైజ్ ఫ్రాక్షన్స్ని అర్థం చేసుకోవడానికి విద్యార్థులకు తప్పనిసరిగా అవకాశాలను కల్పించాలి. చివరిది ఆర్డరింగ్ ఫ్రాక్షన్స్. ఎలాగైతే కంపేరింగ్ ఫ్రాక్షన్స్ను తెలుసుకున్నారో అలాగే ఆర్డరింగ్ ఫ్రాక్షన్స్ను కూడా ప్రవేశపెట్టడం ద్వారా అది విద్యార్థులకు తర్కించడానికి సహాయపడుతుంది. మన తదుపరి అంశం డెసిమల్స్కు వెళ్దాము. 10 యొక్క గుణకాలను డినామినేటర్స్గా ఉన్నటువంటి ఫ్రాక్షన్స్ని డెసిమల్స్ are decimal fractions అంటారు. డెసిమల్స్కు సంబంధించి ఇప్పటికే ప్లేస్ వాల్యూ పై ఉన్న అవగాహన క్వాంటిటీని ఊహించడంలో సహాయపడుతుంది. చిత్రంలో చూపించిన విధంగా ప్రతి ప్లేస్ దాని కుడివైపు 10 రెట్లు మరియు ఎడమవైపు 10లో ఒక వంతును సూచిస్తుంది. బోధించేటప్పుడు ఈ అంశాలపై దృష్టి పెట్టాలి. బేస్ 10 సిస్టంలో అనంతమైన చిన్న మరియు పెద్ద విలువల కాన్సెప్ట్లను హైలైట్ చేస్తుంది. ప్లేస్ వాల్యూని గుర్తించడంలో డెసిమల్ పాయింట్ రోల్ను వివరించడం, డెసిమల్కి ముందు జీరోను జోడించడం వల్ల విలువ మారదని స్పష్టం చేయడం. ఇప్పుడు మనము నిజ జీవితంలో డెసిమల్స్ ఉపయోగాలను కొన్నింటిని చూద్దాం. రెస్టారెంట్లో భోజనం చేసిన తర్వాత ఇచ్చే బిల్లులో డెసిమల్స్ను చూడొచ్చు. క్యాలిక్యులేటర్స్ని ఉపయోగించినప్పుడు డెసిమల్స్ని చూడవచ్చు. పెట్రోల్ పంప్లో ట్యాంక్లో పెట్రోల్ నింపినప్పుడు డెసిమల్స్ని చూడవచ్చు. అదేవిధంగా డెసిమల్స్ వల్ల మన రోజువారీ జీవితంలో వివిధ రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మన సంభాషణను డెసిమల్స్ అండ్ ఫ్రాక్షన్స్ మధ్య కనెక్షన్లను నిర్మించే దిశగా మారుద్దాం. ఇక్కడున్న చిత్రంలో డెసిమల్స్ అండ్ ఫ్రాక్షన్స్ యొక్క సంబంధాన్ని క్లియర్ చేస్తుంది. విద్యార్థులను డెసిమల్స్ అండ్ ఫ్రాక్షన్స్ను మొత్తంగా లేదా భాగాలుగా ఉచ్చరించమని విద్యార్థులను తరచుగా ప్రోత్సహించవచ్చు. ఉదాహరణకు 5.2కి బదులు 5 అండ్ 2 టెన్స్గా చెప్పించడం. ఈ అభ్యాసం విద్యార్థులకు ఫ్రాక్షన్స్ అండ్ డెసిమల్ పార్ట్స్ని గుర్తించడానికి సహాయపడుతుంది. ఫ్రాక్షన్స్ అండ్ డెసిమల్స్ మధ్య బలమైన అవగాహనను పెంపొందించడంలో ముఖ్యమైన అంశం విజువల్ మోడల్స్ను ఉపయోగించడం.
మనము ఇక్కడ వాటిని పరిశీలిద్దాం. మొదటిది ఏరియా మోడల్స్. ఒకటి కంటే తక్కువ ఫ్రాక్షన్స్ను సూచించడానికి ఈక్వల్ ఇంటర్వెల్స్తో గుర్తించబడిన సర్క్యులర్ డిస్కులు మరియు టెన్స్ అండ్ హండ్రెడ్స్ మొదలైన వాటిని సూచించడానికి స్క్వేర్ గ్రిడ్స్ను స్క్వేర్స్గా విభజించి ఏరియా మోడల్స్గా ఉపయోగించవచ్చు. డెసిమీటర్లు, సెంటీమీటర్లు మరియు మిల్లీమీటర్లతో మార్క్ చేసిన లెంత్ మోడల్ మీటర్ స్టిక్ గురించి మాట్లాడుతున్నప్పుడు మిక్స్డ్ ఫ్రాక్షన్స్ అండ్ డెసిమల్స్కు సమానంగా ఎలా ఉపయోగించవచ్చు అనేది చూపిస్తుంది. డెసిమల్స్ను అర్థం చేసుకోవడానికి విద్యార్థులు చేయగల కొన్ని కృత్యాలను ఇప్పుడు మనం చూద్దాం. ఈ చిత్రంలో విద్యార్థులు డెసిమల్స్ను అర్థం చేసుకొని చేయగలిగే మరికొన్ని కృత్యాలను చూడవచ్చు. మాడ్యూల్ 2 పై అవగాహన ఏర్పరచుకునేందుకు ఈ చర్చ సఫలీకృతమైందని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.